రాజధాని అమరావతి రైతులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కూటమి మహిళా కమిటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. రాష్ట్ర రాజధాని అమరావతి పైన, రాజధాని నిర్మాణం కోసం భూములిచ్చిన మహిళలపైన లైవ్ షోలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని కూటమి ఖండించారు. రాజమహేంద్రవరం మహిళా కమిటీ అధ్యక్షురాలు మానే విజయలక్ష్మి సారథ్యంలో ఆజాద్ చౌక్ నుంచి దేవీ చౌక్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. దేవీ చౌక్ చేరుకొని దినపత్రిక ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకురాళ్లు మాలే విజయలక్ష్మి, కోసూరి చండీప్రియ, తురకల నిర్మల, కప్పల వెలుగు కుమారి, కె హారిక తదితరులు మాట్లాడారు. వ్యాఖ్యలు చేసిన జర్నలిస్ట్ పైన, కార్యక్రమాన్ని నిర్వహించిన వారిపైన, సదరు యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చరిత్రలో అమరావతికి ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, బౌద్ధ క్షేత్రంగా ఒకప్పటి రాజ్య రాజధానిగాను అమరావతి ఉందని గుర్తు చేశారు. ఆ కారణంగానే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజధాని పేరును అమరావతిగా నిర్ణయించడాన్ని రాష్ట్రంలోనూ దేశంలోనూ అనేక మంది హర్షించారని ఆయన పేర్కొన్నారు. వారు తక్షణం రాష్ట్ర ప్రజలకు, మహిళలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
వ్యాఖ్యల మీద ఇక్కడ ఎన్డీఏ మా కూటమి సభ్యుల మహిళలందరం కూడా మేము ధర్నా చేయడం జరిగింది. మరి కృష్ణరాజు వ్యాఖ్యలు ఎంత అసహ్యంగా ఉన్నాయంటే, మరి వేశ్యలతో పోల్చాడు అమరావతి మహిళల్ని. అమరావతి అభివృద్ధి చేస్తారని చంద్రబాబు నాయుడు గారిని నమ్మి కేంద్ర ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంకి ఇస్తే, ఆయన అభివృద్ధి కార్యక్రమం చేసే పనిలో ఉంటే ఈ రోజు అమరావతిలో ఉండే మహిళలు వేసులు అన్నారు. మరి ఈ రోజు చూసుకుంటే దేశవ్యాప్తంగా
మీరు వైసీపీ గత ప్రభుత్వంలో చూసుకుంటే మీరు చేసిన అరాచకాలు గాని, మీరు మహిళల పట్ల ప్రవర్తించిన తీరు గాని, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, మిమ్మల్ని గత ప్రభుత్వంలో మళ్ళీ ప్రభుత్వంలో లేకుండా చేస్తామని చెప్పారు. ఇదే చెప్తున్నా, మీరు మహిళల పట్ల మళ్ళీ ఇలాగే కొనసాగితే మిమ్మల్ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో భూస్థాపితం చేసి తీరుతారు. మీరు మాట్లాడే తీరు గాని, ఏది గాని, మీరు చేసే అరాచకాలు గాని, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. మీరు
ఈ రోజు రాష్ట్ర రాజధాని మహిళల గురించి సాక్షి మీడియా ఛానల్ వేదికగా సీనియర్ యాంకర్ అయిన కొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు, అదే విధంగా మరొక సీనియర్ జర్నలిస్ట్ అయిన కృష్ణంరాజు గారు ఆంధ్ర రాష్ట్ర రాజధాని, దేవతల రాజధాని అమరావతి మీద ఆ రాజధాని ప్రాంతం మహిళలు మనోభావాలు కించపరిచే విధంగా అమరావతి అనేది వేశ్యల రాజధాని అని ఏదైతే వ్యాఖ్యలు చేస్తూ దానిని సమర్థిస్తూ అనేక వ్యాఖ్యలు చేశారో లైవ్ డిబేట్ లో, ఆ వాళ్ళిద్దరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, వారు అరెస్ట్ చేయాలని చెప్పేసి.